పిల్లల్లో టీచర్స్ ప్రధానంగా 3 లక్షణాలను డెవలప్ చేయడానికి ప్రయత్నం చేయాలి. అందులో ఒకటి ఏంటంటే growth mindset. Growth mindset అంటే దాని అర్థం ఏంటంటే, పిల్లలు ఏదైనా పని చేసినప్పుడు, అంటే అకాడమిక్గా ఏదైనా పర్ఫార్మెన్స్ మనం చెక్ చేస్తున్నప్పుడు, ఒక ఎగ్జామ్ అపియర్ అయిన తర్వాత పిల్లల పర్ఫార్మెన్స్ని మనం చెక్ చేస్తే, ఎవరైనా పిల్లల్లో లో పర్ఫార్మెన్స్ వచ్చిందనుకోండి, ఆ లో పర్ఫార్మెన్స్కు కారణం ఏంటి అన్నది చూసినప్పుడు, లో పర్ఫార్మెన్స్కు కారణం తమ లోపల అవసరమైనటువంటి స్థాయిలో ఇంటెలిజెన్స్ లేకపోవడం, లేదా తమ లోపల అవసరమైనటువంటి స్థాయిలో అబిలిటీ లేకపోవడం అని పిల్లలు కనుక అనుకున్నట్లయితే ఫర్దర్ పిల్లలు డెవలప్ కావడానికి అవకాశాలు తగ్గిపోతాయి. ఎందుకంటే ఇంటెలిజెన్స్ అనేటటువంటిది సాధారణంగా మన చేతిలో లేని ఒక అంశము అని చాలామంది భావించడం జరుగుతుంది. అదే రకంగా అబిలిటీ అనేటటువంటిది కూడా మన చేతిలో లేనటువంటి అంశం కింద చాలామంది పరిగణిస్తుంటారు. అంటే మన చేతిలో లేనటువంటి అంశం గురించి మనం ఆలోచన చేయడం వల్ల పెద్దగా ప్రయోజనం ఉండదు. దాంట్లో మనం డెవలప్ కావడానికి అవకాశాలు తక్కువ ఉన్నాయన్న విషయం మనం అర్థం చేసుకున్నప్పుడు ఫర్దర్ ముందుకు వెళ్ళలేం దాంట్లో అన్నట్టు. అందుకోసం పిల్లల యొక్క ఫోకస్ దేని మీద ఉండేటట్లుగా చూడాలి టీచర్స్ అంటే, ఎఫర్ట్ మీద ఉండేటట్లుగా చూడాలి. అంటే ఏదైనా ఒక పరీక్ష లోపల మంచి పర్ఫార్మెన్స్ వచ్చినప్పుడు బాగా కష్టించి పనిచేయడం వల్లనే ఈ పర్ఫార్మెన్స్ వచ్చింది అన్న విషయాన్ని పిల్లలు గుర్తించేటట్లుగా చేయాలి. అంటే మనము ఎంత ఎఫర్ట్ పెడితే అంతగా సక్సెస్ కావడానికి అవకాశం ఉంటుంది, అది అకాడమిక్స్ అయినా లైఫ్ అయినా అనే మెసేజ్ పిల్లలకి వెళ్ళాలన్నట్టు. దీన్నే సైకాలజిస్టులు గ్రోత్ మైండ్ సెట్ అని పిలుస్తారు. అంటే మనం ఒక పని చేసినప్పుడు ఆ పనిలో ఏదైనా ఒక ఫలితం వచ్చినప్పుడు అది సక్సెస్ కావచ్చు, ఫెయిల్యూర్ కావచ్చు, ఏ రకమైనటువంటి ఫలితమైనా సరే ఆ సక్సెస్కు లేదా ఫెయిల్యూర్కు కారణం ఏంటి అన్నప్పుడు ఇంటెలిజెన్స్, అబిలిటీ అనేటటువంటి అంశాలను కనుక పెట్టుకున్నట్లయితే మనిషి ఎదగడానికి అవకాశాలు తగ్గిపోతాయి అన్నట్టు. ఎందుకంటే ఇంటెలిజెన్స్, అబిలిటీ అనేటటువంటి వాటి మీద మనకు కంట్రోల్ తక్కువ ఉండేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి వాటిని డెవలప్ చేసుకోవడానికి అనేక పరిమితులు ఉంటాయి కనుక మనం ఎదగడానికి ఛాన్సెస్ లిమిట్ అయిపోతాయి అన్నట్టు. అందుకోసం ఎప్పుడే కానీ ఏ యాక్టివిటీ చేస్తున్నప్పటికి కూడా మన పర్ఫార్మెన్స్కు కారణం ఇంటెలిజెన్స్ అనో అబిలిటీ అనో చెప్పుకోకుండా ఎఫర్ట్ మీద దృష్టి పెట్టేటటువంటి ప్రయత్నం చేయాలి. అంటే మనము కష్టించి కనుక పని చేయగలిగినట్లయితే సక్సెస్ కావడానికి అవకాశాలు పెరుగుతాయి అనేటటువంటి మెసేజ్ పిల్లలకు చిన్నప్పటి నుంచే వెళ్ళాలి. దీన్ని గ్రోత్ మైండ్ సెట్ అనే పేరుతోన ఇటీవలి కాలంలో సైకాలజిస్టులు అనేక పరిశోధనలు చేయడం జరిగింది ఈ అంశం పైన. కాబట్టి టీచర్స్ పిల్లల లోపల గ్రోత్ మైండ్ సెట్ను పెంచేటటువంటి ప్రయత్నం చేయాలి. తర్వాత పిల్లలు అకాడమిక్ లోపల బాగా పర్ఫార్మెన్స్ ఇవ్వాలి అని చెప్పేసి అంటే ఒక 3 అంశాలు చాలా ఇంపార్టెంట్. అందులో ఫస్ట్ది ఏంటంటే చదువు పట్ల ఒక రకమైనటువంటి ప్రేమ ఏర్పడాలి పిల్లలకు. అంటే ఏ చైల్డ్లో అయితే లవ్ టువర్డ్స్ లెర్నింగ్ అనేటటువంటిది ఏర్పడుతుందో ఆ చైల్డ్ చాలా సునాయాసంగా రకరకాల సబ్జెక్టుల మీద మంచి అవగాహన డెవలప్ చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. తర్వాత ఏ రకమైనటువంటి పరీక్ష రాసినప్పటికి కూడా బాగా ఎక్సెల్ కావడానికి అవకాశాలు ఉంటాయి. సో ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని మనము పిల్లల లోపల చదువు పట్ల ఒక ప్రేమను కలిగించేటటువంటి ప్రయత్నం చేయాలి. అంటే ఒక సబ్జెక్టు పట్ల పిల్లలకు ఒక లవ్ అనేటటువంటిది ఏర్పడ్డప్పుడు, ఇష్టం అన్నది ఏర్పడ్డప్పుడు, ఇంట్రెస్ట్ అన్నది జనరేట్ అయినప్పుడు ఆ సబ్జెక్ట్లో అనేక విషయాలను పిల్లలు తమకు తాముగా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేస్తారు. So developing love towards learning అనేటటువంటిది ఒక మేజర్ గోల్ కావాలి టీచర్కు. అదే రకంగా పిల్లలు ఎప్పుడే కానీ ఒక హై గోల్స్ను సెట్ చేసుకునేటట్లుగా, వాటిని చేరుకోవడానికి ప్రయత్నం చేసేటట్లుగా కూడా మోటివేట్ చేయాలి. అంటే చిన్న చిన్న లక్ష్యాలతో సరిపెట్టుకోకుండా తమ అబిలిటీస్ను, తమ స్ట్రెంగ్స్ను అనలైజ్ చేసుకొని అందుకు తగ్గట్టుగా ఒక హై గోల్స్ను, అచీవబుల్ గోల్స్ను పెట్టుకొని అందుకోసం తగినటువంటి శ్రమ చేసేటట్లుగా కూడా పిల్లల్ని మోటివేట్ చేయాలన్నట్టు. అంటే high and achievable goals day to day life లోపల పిల్లలు తమకు తాము పెట్టుకునేటట్లుగా, అందుకు తగ్గట్టుగా ప్రయత్నం చేసేటట్లుగా మోటివేట్ చేయాలి. తర్వాత లక్ష్యం ఏదైనా కూడా ఈ లక్ష్యాన్ని మేము చేరగలుగుతాం అనేటటువంటి ఒక నమ్మకాన్ని కూడా పిల్లల్లో చిన్నప్పటి నుంచే డెవలప్ చేసేటటువంటి ప్రయత్నం చేయాలి. అంటే బిలీవింగ్ దెమ్సెల్వ్స్ అనేటటువంటిది కూడా ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ అన్నట్టు. సో ఈ మూడు విషయాలు, ఒకటి డెవలపింగ్ లవ్ టువర్డ్స్ లెర్నింగ్ అనేటటువంటిది, తర్వాత setting high and achievable goals అనేటటువంటిది, తర్వాత బిలీవింగ్ దెమ్సెల్వ్స్ అనేటటువంటిది. ఈ మూడు అంశాలను గనక టీచర్స్ పిల్లల లోపల డెవలప్ చేసినట్లయితే పెరిగి పెద్ద అయిన తర్వాత తాము నేర్చుకునేటటువంటి సబ్జెక్టు కంటే కూడా ఈ క్వాలిటీస్ డెవలప్ చేసినటువంటి టీచర్ను పిల్లలు బాగా గుర్తుపెట్టుకునేటటువంటి అవకాశాలు ఉంటాయి. తర్వాత లైఫ్లో కూడా వారు ఏ కెరీర్ని ఎంచుకున్నప్పటికి కూడా బాగా సక్సెస్ కావడానికి అవకాశాలు ఉంటాయి. తర్వాత పిల్లలకి ఏదైనా చెప్పేటప్పుడు ఒక మోటివేషనల్ స్పీచ్ లాగా కాకుండా ఎట్లా ఉండాలి అంటే, పిల్లలు బాగా సక్సెస్ కావాలంటే ప్రజెంట్గా చేస్తున్న విషయం లోపల ఎక్కడ ఏం మార్పు చేసుకోవాలన్నది పిల్లలకు స్పష్టంగా చెప్పాలి. అంటే ఇప్పటికంటే ఇంకా బెటర్ పర్ఫార్మెన్స్ ఇవ్వాలంటే స్పెసిఫిక్గా పిల్లలు ఏం చేయాలన్నది చెప్పాలి స్పష్టంగా. ఇది పేరెంట్స్ అయినా టీచర్స్ అయినా ఈ రకమైనటువంటి ఫోకస్ చేస్తే పిల్లల లోపల డెవలప్మెంట్ అనేటటువంటిది ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. అట్లా కాకుండా ఒక జనరల్ స్పీచ్ లాగా, మోటివేషన్ స్పీచ్ లాగా పిల్లలకు చెప్తే దానివల్ల ఎక్కువ బెనిఫిట్ ఉండదు అన్నట్టు. అంటే ప్రజెంట్గా పిల్లలు చేస్తున్నటువంటి ఒక యాక్టివిటీని మనం అబ్జర్వ్ చేసినప్పుడు ఆ యాక్టివిటీలో పిల్లలు ఇంకా బాగా చేయాలని మనకు అనిపించినప్పుడు, ఇంకా బాగా చేయాలంటే పిల్లలు ప్రజెంట్గా పనిచేస్తున్నటువంటి విధానం లోపల ఏ రకమైనటువంటి మార్పును చేసుకోవాలి, what they are not doing at present అనేటటువంటిది గుర్తించి you have to do so and so అన్నది పిల్లలకు మనం స్పష్టంగా చెప్పేటటువంటి ప్రయత్నం కనుక చేసినట్లయితే పిల్లలు బాగా ఎక్సెల్ కావడానికి అవకాశం ఉంటుంది. ఇది స్టడీస్కైనా వర్తిస్తుంది సూత్రము, డే టు డే లైఫ్కైనా కూడా వర్తిస్తుంది.